రాత్రి సమయాల్లో భోజనం తినే సమయంలో చాలామందికి ఖచ్చితంగా పెరుగన్నం లేకపోతే పెరుగు తినడానికే మక్కువ చూపుతూ ఉంటారు. అయితే ఇలా రాత్రిపూట పెరుగు తినడం వల్ల చాలా ప్రమాదమని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఎక్కువగా పెరుగు తింటే ఖచ్చితంగా జలుబు చేస్తుందని, లేకపోతే అధిక బరువు పెరుగుతారని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరికొంతమంది పెరుగు ఎక్కువగా తినడం వల్ల అవసరమైన పోషకాలు లభిస్తాయని, దీంతో ఎక్కువ కాలం బతికేస్తారనే విధంగా కూడా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా పెరుగులో కాల్షియం, మెగ్నీషియం, విటమిన్స్ వంటివి ఉండడమే కాకుండా బ్యాక్టీరియాని కూడా చాలా సమృద్ధి చేస్తాయి. పెరుగు జీర్ణ వ్యవస్థని మెరుగుపరచడానికి, మలబద్ధక సమస్యను సైతం తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. రోజు పెరుగు తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ మూత్రపిండాల వ్యాధులను సైతం అదుపులో ఉంచడమే కాకుండా రక్తంలో ఉండే గ్లూకోజ్ను తగ్గించి మరీ సరఫరా చేస్తుందట. ఎవరైతే ఫిట్నెస్ బాడీని మెయింటైన్ చేయాలనుకుంటున్నారో వ్యాయామం చేసిన తర్వాత ప్రతిరోజు ఒక గ్లాసు పెరుగుని తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ప్రోటీన్ల ఫలితం వల్ల శరీరాకృతిని మార్చుకోవచ్చు. ప్రతిరోజు పెరుగు తినడం వల్ల శరీరానికి మేలు జరుగుతున్నప్పటికీ రాత్రి సమయంలో మాత్రం పెరుగుని తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయట. ముఖ్యంగా పెరుగులో ఉండే టైరామైన్ కంటెంట్ నిద్రపోనివ్వకుండా చేస్తుందట. అలాగే నిద్రలేని సమస్యలను కూడా రావడానికి కారణమవుతుందట. కొంతమంది పెరుగు తినడం వల్ల దగ్గు, జలుబు సమస్యలు అధికంగా వస్తాయి. అలాగే ఇందులో ఉండే అధిక కొలెస్ట్రాల్ వల్ల కీళ్ళ నొప్పులు కూడా వస్తాయట. ముఖ్యంగా జీర్ణక్రియాశక్తి బలహీనంగా ఉన్నవారు రాత్రి సమయంలో పెరుగు తినకపోవడమే మంచిది. మొత్తానికి రాత్రి సమయంలో తినడం కంటే పగటిపూటే తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు.